హాయ్ హలో దోస్తులు, మనకైతే దివిస్ టోకెన్ అయితే తాకింది. సో నైట్ అంత ఉండి మన హనుమంత్ గాడు అయితే బండి లోడ్ చేయించుకొని వచ్చిండు. సో వానికైతే నిద్ర లేదు, అందుకే వాడైతే పడుకున్నాడు. నేనైతే ఇక నడుపుతున్నా. మన బండి అయితే తెల్లారి నాలుగు గంటలకైతే లోడ్ అయి బయటకు వచ్చింది. నేనైతే పోయి టకటక పేపర్ రాయించుకొని అయితే వచ్చిన. సాయంత్రం ఆరు గంటల వరకు అయితే అన్లోడింగ్ ఉన్నది, అందుకే వెళ్తున్నాం. ఫ్యాక్టరీకి అయితే వచ్చినాం. పోటు బండ్లు అయితే చాలా బండ్లు ఉన్నాయి. సో ఇక మేము అన్నం కూర వండుకుందామని చెప్పి అయితే చికెన్ సెంటర్ కాడికి వచ్చినాం, చికెన్ తీసుకుపోదామని. సో తమ్ముడైతే ఏం ఫాస్ట్ ఉన్నాడు, టకా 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 అయితే చేస్తున్నాడు. సో ఫ్రెష్ చికెన్ తీసుకోవాలని చెప్పి ఫ్రెష్ కోడిని అయితే కోయిస్తున్నాం. ఫ్రెష్ అంటే ఏం లేదు కానీ నిన్న కోసిన కోడిని కూడా చికెన్ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఈరోజు ఇస్తే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతాయి కదా. సో అందుకే దగ్గరుండి మరీ కోడిని కోయించుకొని అయితే చికెన్ పట్టుకెళ్తున్నాం. చికెన్ కొట్టించుకొని అయితే వచ్చాం మేమైతే. ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చాం. ఇదైతే దివిస్ ఫ్యాక్టరీ మెయిన్ గేట్ అది. సో ఇక్కడ నుంచి బొగ్గు అన్లోడింగ్ పాయింట్ ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. సో ఈ బండ్లు అయితే అన్నం కూర వండుతున్నాం. సాయి అయితే ఫోన్ మాట్లాడుకుంటా మన బండిలోకి వెళ్ళిండు. ఈ రాజేంద్ర ప్రసాద్ గాడు అయితే కూర వండుడు అయితే అని చెప్పి బండి ముందు కూకొని నాకు అండరాదు అంటాడు. సో మనమైతే చికెన్ షాప్ పోయి చికెన్ కొట్టించుకునే వచ్చే అంతలోనైతే మనోడైతే అన్నం వంట అయితే పక్కకు పెట్టిండు. సో అచ్చుడితోనైతే కూరగాయలు కోసించిండు. తొందరనే కూర అయితే రెడీ అయింది మనకు. ఇక తినుడే, మసాలా గిట్ల వేసిండు. ఒక పది నిమిషాలు ఆగి ఇక బంద్ చేసి ఇప్పుడు తినుడే. అన్నం అయితే అయింది చూడండి, చూస్తాండు.